Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న రైతు భరోసా పైన గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనకి పంతొమ్మిదో తారీఖు ఆదివారం రోజు జనవరి నెల అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే తొలి విడతగా రైతు భరోసా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే మిగతా రైతన్నలకి ఏ రోజున వస్తుంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్ అయితే తెలుసుకుందామండి. మీలో ఎంతమంది రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతన్నలు అయితే ఉన్నారు ఇప్పటి వరకు? సో మీకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. పూర్తి వివరాలు అనేది మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఒక్కసారి మీరైతే వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో వచ్చేసి మీకోసం వీడియో రూపంలో తీసుకొస్తున్నాను కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తాం చేస్తామని దాదాపు పదమూడు నెలల నుంచి ఇదే మాట చెప్తున్నారు. కానీ రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని ఇప్పటికే చాలాసార్లు రైతన్నలు అయితే మాట్లాడుకుంటున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకి అసలు రైతు భరోసా వస్తుందా అంటే వస్తుందండి. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన పథకం అయితే ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఈసారి దానికి సంబంధించిన జియో నెంబర్లు అవన్నీ కూడా విడుదలవుతున్నాయి అవుతున్నాయండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మనకి ఈ రోజుల్లో వచ్చేసి మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. అలాగే ఎంతవరకు జమ అవుతాయి అంటే రెండు పంటలు కలిపి మనకి పదిహేను వేల రూపాయలు అనేది రావాలండి రాష్ట్ర ప్రభుత్వం తరఫున. కానీ వచ్చేసి మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు పెద్ద షాక్ అయితే ఇచ్చారు. ఏంటంటే ఆర్థికంగా మన తెలంగాణ రాష్ట్రం అనేది చాలా వెనుకబడి అయితే ఉందంట. దానికోసం వచ్చేసి అప్పులు అయితే ఉందని రైతులకు రావాల్సిన డబ్బులు తగ్గించిన తర్వాత కొంచెం అయితే మనకైతే చెప్పడం జరిగిందండి. ఎంతవరకు తగ్గిస్తున్నారంటే మనకి మొత్తం పైన ఒక మూడు వేల రూపాయలు తగ్గించారు. గత ప్రభుత్వం పదివేల రూపాయలు అయితే సంవత్సరానికి ఇస్తే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నట్టు, రెండు వేలు అదనంగానే ఇస్తున్నట్టు ఏదో మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగిందండి. సో మీకు ఇది పెంచి తగ్గించడం వల్ల మీకు ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి మీరైతే ఒక్కసారి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ఇలాంటి ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే నేనైతే తీసుకొని వస్తూ ఉంటే ఉంటాను. Thank you.